గ్రంథాలయాలను విద్యార్థులు సద్వినియోగం పరుచుకోవాలని, గ్రంథాలయంలోని సమాచారంతో ఎందరో ఉన్నత స్థాయిలో ఎదిగిన వారు ఉన్నారని, వారిని ఆదర్శంగా తీసుకుని ప్రతి ఒక్కరూ ఉన్నత స్థాయిలో నిలవాలని కృష్ణా జిల్లా చల్లపల్లి సర్పంచ్ పైడిపాముల కృష్ణకుమారి విద్యార్థులకు సూచించారు. గ్రంథాలయ వారోత్సవాల ముగింపును పురస్కరించుకుని చల్లపల్లి శాఖ గ్రంథాలయంలో వారోత్సవాల ముగింపు కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వివిధ పోటీలలో గెలుపొందిన విజేతలకు రిటైర్డ్ ఆర్ఐ కృష్ణారావు బహుమతులను సమకూర్చగా, ఆయా బహుమతులను సర్పంచ్ కృష్ణకుమారి కృష్ణారావు చేతుల మీదుగా విద్యార్థులకు అందించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన జలజ అనే విద్యార్థి ప్రదర్శించిన కూచిపూడి నృత్యం విశేషంగా ఆకట్టుకుంది. అలాగే చల్లపల్లి మండలం లక్ష్మీపురం పంచాయతీ పరిధిలోని పుచ్చగడ్డ ఎంపీయూపీ స్కూల్ విద్యార్థులు ప్రదర్శించిన జాతీయ గీతం విశేషంగా ఆకట్టుకొనగా, ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు నాగరాజు, కృష్ణారావు, రిటైర్డ్ గ్రంథాలయ అధికారి రామ్మోహన్ రావు, ఆదినారాయణ, గ్రంథాలయ చల్లపల్లి శాఖ కార్యదర్శి, లక్ష్మీపురం శాఖ గ్రంథాలయ కార్యదర్శి గణేష్ రాంబాబులతో పాటు తదితరులు పాల్గొన్నారు.
మ్లేచ్ఛాన్మోచయతే దశాకృతి కృతే కృష్ణాయ తుభ్యం నమః. కృష్ణాయ తుభ్యం. మత్సరమున మరియంబుధిలో, మత్సరమున మరియంబుధిలో, మత్సరమున మరియంబుధిలో, మత్సరమున మరియంబుధిలో, మత్సరమున మరియంబుధిలో, మత్సరమున మరియంబుధిలో, చొచ్చియున్న సోమకు అంబులి, చొచ్చియున్న సోమకు విచ్చల విడి వేదముల తుదకు, విచ్చల విడి వేదముల తుదకు, ఇచ్చితివో మత్స్యవతార, వేదములిచ్చితివో మత్స్యవతార. పలుమరు మిను ప్రస్తుతి చేయక, పలుమరు పాడుదమా స్వేచ్ఛా గీతం, ఎగరేయుదమా జాతి పతాకం. దిగంతాల నినదించి విశ్వవిఖ్యాతి నందగా జాతి గౌరవం. పాడుదమా స్వేచ్ఛా గీతం, ఎగరేయుదమా జాతి పతాకం. చెలియన్వాల బాగుదురంతపు నెత్తుటి ధారల గొత్తుకొని, ఉరి కొయ్యల చెరసాలల గోడల దారుణాలు తలకెత్తుకొని, చెలియన్వాల బాగుదురంతపు నెత్తుటి ధారల గొత్తుకొని, ఉరి కొయ్యల చెరసాలల గోడల దారుణాలు తలకెత్తుకొని, పొగిలిన కాలం పోరాడిన కాలం మరి మరి ఒక పరి తలచుకొని మృత వీరుల వెదమిడి కొలుచుకొని పాడుదమా స్వేచ్ఛా గీతం, ఎగరేయుదమా జాతి పతాకం. వందే మాతరమని నినదించిన వీరుల శౌర్యమున స్వాతంత్ర్యం నా జన్మ హక్కని గర్జించిన గళమందుకొని, వందే మాతరమని నినదించిన వీరుల శౌర్యమునలదికొని, స్వాతంత్ర్యం నా జన్మ హక్కని గర్జించిన గళమందుకొని, పోరాట బలం స్వాతంత్ర్య ఫలం కలకాలం కాపాడుకొని కడుగర్వంగా కొని ఆడుకొని పాడుదమా స్వేచ్ఛా గీతం, ఎగరేయుదమా జాతి పతాకం. మన్నెంగుండెల మంటై రగిలిన విప్లవ జ్యోతి స్ఫూర్తి అని, గుండుకెదురుగా గుండెను నిలిపిన తెలుగు సింగముల తెగువగని. మన్నెంగుండెల మంటై రగిలిన విప్లవ జ్యోతి స్ఫూర్తి అని, గుండుకెదురుగా గుండెను నిలిపిన తెలుగు సింగముల తెగువగని. చీకటి గుండెల పాకై మెరిసిన కరివెళ్ళను గురుతుదమా స్వేచ్ఛాగీతం, ఎగరేయుదమా జాతి పతాకం. జనగణ మనముల జాగృతి నింపి జెండా గాథలు చెప్పుకొని, జయ హే జయ జయ హే జననీ అని జయ గీతములు పాడుకొని. జనగణ మనముల జాగృతి నింపి జెండా గాథలు చెప్పుకొని, జయ హే జయ జయ హే జననీ అని జయ గీతములు పాడుకొని. పావన చరితం పరిమళ భరితం అఖండ భారత ఖండమని, అది అక్షయామృత భాండమని పాడుదమా స్వేచ్ఛ.
వ్యాసరచన, చిత్రలేఖనం, మరి ఇప్పుడు డ్యాన్స్ చేశారు, జాతీయ భక్తి గీతాలు పాడారు. అలాంటివన్నీ కూడా ఈ ఐదు రోజులు గ్రంథాలయాల్లో పెట్టి ప్రతి స్కూల్లో ఉన్న పిల్లల్ని ఎంకరేజ్ చేస్తూ ఈరోజు ఫైనల్గా వారికి మరి బహుమతి ప్రదానం నిర్వహించడం జరుగుతుంది. మీలో ఎవరైనా గ్రంథాలయానికి వచ్చి పుస్తకాలు చదివారా? న్యూస్ పేపర్స్ చదువుతున్నారా?
లేదా మీ టీచర్స్ గ్రంథాలయం నుండి పత్రికలు తీసుకొచ్చి మీకు ఒక పీరియడ్లో ఏమైనా కథలు చెప్తున్నారా? పేపర్ చదివిస్తున్నారా? అవునా? తెలుగు పేపర్, ఇంగ్లీష్ పేపర్ చదువుతున్నారా? చదవండి. గ్రంథాలయాల ద్వారా ఎంతో మంది మన మన ముందున్న జనరేషన్, మన వెనక జనరేషన్ వాళ్ళు గ్రంథాలయాల్లో అనేక కాంపిటేటివ్ పోటీ పరీక్షలకు కావాల్సిన సమాచారం అంతా కూడా గ్రంథాలయాల్లో నిక్షిప్తమై ఉండేది. మరి వాళ్ళు వచ్చి అతి చిన్న తక్కువ ఫీజుతో, ఎంట్రీ ఫీజుతో మరి గ్రంథాలయాల్లో పుస్తక పఠనం చేసి కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి వెళ్ళి మంచి ఫలితాలను పొంది మంచి ఉన్నతమైన ఉద్యోగాల్లో స్థిరపడ్డారు. మేమందరం కూడా గ్రంథాలయాల్లో పుస్తకాలు తీసుకెళ్ళి ఇంటికి తీసుకెళ్ళి మళ్ళీ చదివి తీసుకొచ్చి మళ్ళీ అప్పచెప్పి పైకి వచ్చిన వారమే. ఆ విధంగా మీరు కూడా గ్రంథాలయంలో పుస్తక పఠనాన్ని అలవర్చుకోవాలని ఈ సందర్భంగా కోరుతున్నాను. మరి చిన్నారులందరూ కూడా ఎంతో ఉత్సాహంగా స్కూల్లో జరిగే యానివర్సరీ చేసినట్టుగా ప్రోగ్రామ్స్ అన్నీ కూడా చాలా సంతోషంగా.